బెనర్జీపేటలో వేంచేసి ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సిద్ధి వినాయక మహోత్సవం, గజ్జలవారి చెరువు వద్ద ఉన్న లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా సోమవారం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ Janasena party incharge Reddy Appalanaidu, market yard chairman Mamillapalli Parthasarathi, నిమ్మకాయల మార్కెట్ యార్డ్ వర్తక సంఘ ప్రెసిడెంట్ ఉప్పలపాటి చక్రపాణి హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున వినాయక ఉత్సవాలు నిర్వహిస్తూ వేలాది మందితో అఖండ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ కమిటీ సభ్యులను అభినందించారు. అన్నదాన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న అన్నదాన కమిటీ సభ్యులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పూజారి నిరంజన్, ఏలూరు నగర చిరంజీవి ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు మారం హనుమంతరావు, మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కమిటీ సభ్యులు అద్దేపల్లి అప్పారావు, ఎర్రా శ్రీను, పల్లి గంగరాజు, దానానా విజయ్ మరియు విజయలక్ష్మి, సత్యనారాయణ థియేటర్ వద్ద ఉన్న వ్యాపార వర్తకులు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఏలూరు న్యూ మార్కెట్ అంటే పాత మార్కెట్ ఇది. ఇక్కడ గతంలో నిమ్మకాయలు పండ్ల మార్కెట్ ఉండేది. మరి ఇక్కడ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 37వ వినాయక చవితి మహోత్సవాలని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి మర్చెంట్స్ ఏదైతే పచారీ మర్చెంట్స్ ఉన్నారో వారు ఎప్పుడూ కూడా మొదటి నుంచి గుడి నిర్మాణం దగ్గర నుంచి కూడా అన్ని రకాలుగా ఆర్థిక సహాయం కానివ్వండి, మరి వస్తువులు కానివ్వండి, బియ్యం కానివ్వండి, పచారీ సరుకులు కానివ్వండి, మరి ఇస్తూ అన్నదాన కార్యక్రమానికి పూర్తిగా సహకరిస్తున్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలోకి గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు పార్థసారథి గారు, మరి లెమన్ మర్చెంట్స్ ఉప్పలపాటి చక్రపాణి గారు, అదేవిధంగా అద్దెపల్లి అప్పారావు గారు, బ్రహ్మయ్య గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఈరోజు ఘనంగా 4000 మందికి అన్నదాన కార్యక్రమం జరగడానికి భక్తులు దాతలు అందరి యొక్క సహకారంతో గత 37 సంవత్సరాలుగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్మిక సోదరులందరికీ మరి ఈ రోజున అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అందరిలో ఉన్నటువంటి సమస్యలు తొలగించి మంచి ఆయుర ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనని, మంచి వాతావరణాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం.
36 కంప్లీట్ చేసిన 37వ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్న మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్కి ఇక్కడ తోటి వ్యాపారస్తులకి, పచారీ వ్యాపారస్తులకి వీళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలా ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ఇంకా ఘనంగా చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నా నమస్కారం.
మా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మా పాత మార్కెట్లో ఇక్కడ కిరాణా మర్చెంట్స్ ఇంకా వివిధ వర్తక సంఘాల ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ యొక్క వినాయక ఉత్సవాలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు నిమగ్న కార్యక్రమం, అలాగే కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇలాగే వీళ్ళు ఈ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని, ఆ భగవంతుని యొక్క దయ అందరికీ కలగాలని కోరుకుంటూ వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
మా అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో మరి అమ్మాలి వర్కర్స్ ఆధ్వర్యంలో మరి గణేష్ రాత్రులు మరి ఎంతో ఘనంగా మరి ప్రారంభ దశ నుంచి కూడా ఎక్కడ ఏ లోటు లేకుండా జరగడం చాలా సంతోషకరం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంత అనుబంధంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
గత 37 సంవత్సరాల నుంచి పాత పండ్ల మార్కెట్ సెంటర్లో వినాయక ఉత్సవాలు 37వ వినాయక ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలకి దాదాపు ఎక్కడైతే పళ్ళ మార్కెట్ సావుకారులు కానీ, నిమ్మకాయల మార్కెట్ సావుకారులు కానీ, అలాగే పచార వర్తక సంఘం వారు కానీ 4 గంటలకి స్వామివారి నిమజ్జన కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమం అన్నింటికి కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన అందరూ కూడా మా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.